మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. బళ్ళో పిల్లలు ఎన్నో పాఠాలు నేర్చుకుంటారు. బడి పాఠాలతో పాటు బ్రతుకు పాఠాలు కూడా నేర్చుకుంటారు. మరి అటువంటి పిల్లల్ని ఆకర్షించేందుకు వచ్చిన వినూత్న ఆలోచన ఇప్పుడు మనం వెనకాల చూస్తున్నాం. ఏకంగా పాఠశాలకే Train Painting వేశారు. మరి ఈ ఆలోచన వాళ్ళకి ఎందుకు వచ్చింది, అసలు దాని కాన్సెప్ట్ ఏంటి, పాఠశాల యాజమాన్యంతో మాట్లాడదాం. ఇప్పుడు మనతో పాటు ఉపాధ్యాయులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి. నేను
అంటే మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందండి?
నేను ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు కోనేటి రవి. నేను పోయిన సంవత్సరం సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు నాడు ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. నేను వచ్చేసరికి పిల్లలు ఇక్కడ స్ట్రెంత్ చాలా తక్కువ ఉందండి, చాలా తక్కువ ఉంది. ప్లస్ ఈ రూమ్స్ చూస్తే రూమ్లన్నీ కూడా చాలా పాతవిగా ఆల్రెడీ ఇది ఆ యాభై అరవైలో కట్టినటువంటి ఈ రూమ్స్. దీనికి ఒక కొత్త ఆలోచన చేయాలి, స్ట్రెంత్ పెరగాలంటే నెక్స్ట్ ఇయర్కి స్ట్రెంత్ పెరగాలంటే నేను ఏదైనా కొత్త ఆలోచన చేయాలనే కాన్సెప్ట్ తోటి అక్టోబర్లో మిగతా ఉపాధ్యాయులు బదిలీపై ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ ద్వారా నేను ఊర్లో ఉన్నటువంటి మనకు తెలిసినటువంటి ఒక పెద్ద మనుషులందరి దగ్గరికి తిరిగాను. ఎందుకు తిరిగానంటే ఈ ఒక వినూతనమైనటువంటి ఒక ప్రోగ్రామ్ చేద్దాం, చేస్తే పిల్లలు మనకు స్ట్రెంత్ పెరిగే అవకాశం ఉంటుంది. దానికోసం నేను ఈ ట్రైన్ కలర్ ఎంచుకొని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా దాతలు ముందుకు రావడం జరిగింది. మ్యాక్సిమం ఒక యాభై ఐదు వేలతోటి ఈ కలర్ నేను వేయించడం జరిగింది. ఇది పిల్లల కొరకు, అట్రాక్షన్ కొరకు, పేరెంట్స్ కూడా ఇది రోడ్ సైడ్ ఉంది కాబట్టి రోడ్ సైడ్ ఉండడం వల్ల పిల్లలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది మన ఈ ట్రైను అనేది ఒక వినూతనమైన కార్యక్రమం కాబట్టి మరి వాళ్ళకు కూడా ఒక ట్రైన్ ఎక్కిన అనుభూతి ఉంటుంది అనే కాన్సెప్ట్ తోటి నేను దీన్ని తీసుకోవడం జరిగింది.
అంటే ఈ ఆలోచన రాగానే ఈ మర్రిముచ్చల గ్రామం అంతా కూడా మీరు తిరిగారు, చెప్పారు. మరి అప్పటికి ఇప్పటికి పిల్లల స్ట్రెంత్ ఏమైనా పెరిగిందా?
పిల్లలు నేను వచ్చినప్పుడు నలభై చిల్లర ఉండేవాళ్ళు, ఇప్పుడు అరవై అయింది. స్ట్రెంత్ పెంచడం జరిగింది. ఇంకా లోకల్లో ఉన్నారు కానీ ప్రతి ఇంటికి కూడా తిరగడం జరిగింది. పేరెంట్స్ యొక్క ఆలోచన ఏముందంటే మేము ప్రైవేట్ స్కూల్కి పంపుతాము అనే ఒక ఆలోచన ఉంది. అయితే నేను దాన్ని పోగొట్టే కాన్సెప్ట్ కొద్దీ మా ఉపాధ్యాయుల మిత్రులను తీసుకెళ్ళి వా పిల్లలతోటి వాళ్ళ పేర్లు రాయ రాయమని నేను అడిగాను. అడిగితే తెలుగులో కూడా వాళ్ళ పేరు వాళ్ళు రాయలేకపోతున్నారు. ఈవెన్ సిక్స్త్ సెవెంత్ స్టాండర్డ్ పిల్లలు కూడా వాళ్ళ పేర్లు కూడా రాయలేకపోతున్నారు. అట్లాంటి వాళ్ళని పేరెంట్స్ ప్రైవేట్ స్కూల్కి పంపుతున్నారు. అంటే వాళ్ళకు ఒక కాన్సెప్ట్ ఉంది, మీ పక్కోడు ప్రైవేట్ స్కూల్కి పంపుతుంది కాబట్టి నేను కూడా పంపాలి, నేను గవర్నమెంట్ స్కూల్కి పంపాలని ఒక కాన్సెప్ట్ తోటి వాళ్ళు పంపిస్తున్నారు. అయినా వాళ్ళ దగ్గరికి రెండు మూడు సార్లు తిరగడం జరిగింది. లాస్ట్లో జూన్ బడి స్టార్ట్ అయిన తర్వాత మాకు బడిబాట కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా ప్రతి ఇంటికి మేము ఉపాధ్యాయులు అందరం కూడా వెళ్ళాము. దీన్ని పోగొట్టాలనే కాన్సెప్ట్ తోటి మేము అందరం కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా ప్రతి సబ్జెక్ట్ టీచరు ఇంగ్లీష్ కానీ హిందీ కానీ మ్యాథ్స్ కానీ వాళ్ళందరితోటి పేరెంట్స్ ముందే వాళ్ళకి ఏమొస్తుందో మేము చూపించడం జరిగింది. వాళ్ళకి ఏమి రావట్లేదు, మీరు మా బడికి పంపించండి, ప్రైవేట్ స్కూల్కి వెళ్తే డబ్బులు వృధా, టెన్త్ వరకు మా పాఠశాలలో చదివించండి.
అంటే మీ జిల్లాలో ఈ విధంగా వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టే ఆలోచన ఎవరికైనా వచ్చిందా? ఈ ట్రైన్ కాన్సెప్ట్ ఇంత ముందుకు ఎవరైనా చేశారా? మీ మీ దగ్గరే మొదటిసారిగానా?
ఇక్కడ ఈ జిల్లాలో ఈ కాన్సెప్ట్ మరి నాకు తెలిసినంత వరకు అయితే ఎక్కడ లేదు. ఇది మేము ఓన్గానే తీసుకున్నాం.
అంటే ఇది చూసిన తర్వాత పిల్లల స్పందన ఏ విధంగా ఉంది గమనించారా మీరు? వాళ్ళలో హ్యాపీనెస్?
దీనికి ప్రత్యక్ష ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను వచ్చిన తర్వాత ఉన్న నలభై ఐదు మందిలో ముప్పై మంది ముప్పై రెండు మంది ఇట్లా ప్రజెంట్ అయ్యేవాళ్ళు. ఈరోజు మాకు యాభై ఐదు మంది ప్రజెంట్ కావడం జరిగింది. అంటే ఫుల్ అటెండెన్స్ ఉంటుంది. అంటే పిల్లల్లో ఉత్సాహం ఉంది కాబట్టి వాళ్ళు ఇంత అటెండెన్స్ మేము పెంచగలిగినాం. మనం
అంటే ఈ కాన్సెప్ట్ ఇలా చేయాలన్న ఆలోచన మీకు రాగానే మొదటగా మీరు పిల్లల తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు ఇప్పుడు ఇది చూస్తున్నారు, వాళ్ళ దగ్గర నుండి ఏ విధంగా ఉంది స్పందన?
తల్లిదండ్రులు ప్రతి ఒక్క పేరెంట్ కూడా నేను మన గ్రామ గ్రూప్లో కూడా నేను ఉండడం జరిగింది. దీనికి సంబంధించిన నేను ఏ పోస్ట్ చేసినా వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు. ఊరు వాళ్ళు మొత్తం కూడా మాకు పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు. మీరు చాలా అద్భుతంగా చేస్తారు సార్, మీ స్టాఫ్ బాగుంది, మీ స్టాఫ్ సహకారంతో మీరు మంచి బడిని పునరా పూర్వ వైభవాన్ని మీరు తీసుకొచ్చారు సార్. మా పాఠశాలలో రెండు మూడు వందల స్ట్రెంత్ ఉండేది, ఇప్పుడు మీరు రావడం వల్ల స్ట్రెంత్ పెరుగుతుంది సార్. మీ కృషి ఎప్పటికి మేము మరవలేంది, మేము ఫుల్ సపోర్ట్గా ఉంటామని వాళ్ళు పోస్ట్ కూడా చేయడం జరిగింది. మన పాఠశాలకు కనీస అవసరాలు ఉన్నాయి. ఈ రూమ్స్ మీరు చూస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా దీన్ని కొత్త రకంగా వేద్దామని క్లా కలర్తో నేను ఇలా చేయడం జరిగింది. వాస్తవానికి ఇది అంతా డంగుసునంతో వేసినటువంటి బిల్డింగు, ఇలా ముట్టుకోగానే అంతా రాలిపోతుంది. మాకు కొత్త ఒక మోడల్ బిల్డింగ్ వస్తే బాగుంటుంది. అలాగే రోడ్డు వెడల్పు కార్యక్రమంలో మాకు రో School రోడ్డుకు ఆనుకొని ఉన్నది, ప్రహరీ మొత్తం పోయింది. పిల్లలు బయటకు పంపించాలంటే నాకు భయం అవుతుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదా కూడా నేను టెన్షన్గా ఫీల్ అవుతున్నా. ప్రహరీ ఉంటే నాకు ఒక సెక్యూరిటీ ఉంటుంది. ఆ ప్రహరీ కోసం కూడా ప్రయత్నం చేయాలి.
సో చూసారు కదా ప్రధానోపాధ్యాయులు గారితో మాట్లాడడం. మరి ఇక్కడే పనిచేస్తున్నటువంటి మరో ఉపాధ్యాయులతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం, నా పేరు భూపతి రెడ్డి. నేను భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. తెలుగు మీడియం ఉండేది ఈ స్కూల్లో. ఇంగ్లీష్ మీడియం ప్ర ప్రవేశపెట్టినట్టయితే పాఠశాల స్ట్రెంత్ స్ట్రెంత్ పెరుగుతుందని చెప్పి ఆలోచనతోటి మేము డిఈఓ గారికి లెటర్ రాయడం జరిగింది. సార్ కూడా పర్మిషన్ ఇచ్చి మీరు పెట్టుకోండి, ఆరు ఏడు తరగతులు అయితే ప్రస్తుతం పెట్టుకోండి, తర్వాత మీరు సక్సెస్ అయినట్టయితే తర్వాత పెంచుకుందామని చెప్పి సారు ప్రోత్సహించాడు. అదేవిధంగా మేము ఉపాధ్యాయులము పక్క విలేజ్లో కూడా వెళ్ళి ఇక్కడ పక్క పక్కనే ఉన్నటువంటి విశ్వనాథపల్లి, తర్వాత ఎల్లికట్ట గ్రామాల్లో కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఇక్కడ ఇంగ్లీష్ మీడియం అని చెప్పి వాళ్ళు కూడా కొంతమంది విద్యార్థులను పంపించడం జరిగింది. ఆ విధంగా రెండు సంవత్సరాల్లో నలభై స్ట్రెంత్ నలభై విద్యార్థుల వరకు పెంచుకోగలిగినాం.
మనతో పాటు ఇంకొక టీచర్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే మేడం, నా నేను మ్యాథ్స్ టీచర్గా ఇక్కడ వర్క్ చేస్తున్నా మేడం. నేను ఇక్కడ అక్టోబర్లో రావడం జరిగింది. నేను వచ్చినప్పుడు చాలా స్ట్రెంత్ తక్కువ ఉందని చాలా బాధపడ్డాను. అంటే చాలా తక్కువ ఉంది కదా, అయ్యో ఎట్లా ఎట్లా అనిపించింది. నాకంటే ముందు ఒక వన్ మంత్ ముందు ఇక్కడికి హెచ్ఎం సార్ ట్రాన్స్ఫర్లో రావడం జరిగింది. సార్ని చూసిన తర్వాత సార్ మాట్లాడే విధానం బట్టి చూస్తే సార్కి కూడా ఎట్లా ఉందంటే ఈ School బాగా డెవలప్ చేయాలి అనే కాన్సెప్ట్ సార్లో ఉంది. ఇక మేము అందరం కూడా అదే మంత్లో రావడం జరిగింది. ట్రాన్స్ఫర్లో వచ్చిన తర్వాత అందరం కలిసి ఈ స్కూల్ను డెవలప్ చేయాలి, ఎట్లయినా ఏం చేస్తే బాగుంటుంది అని అందరు డిస్కషన్ చేయడం జరిగింది. తర్వాత ఫస్ట్ కలర్ వేస్తే బాగుంటుందని అనుకున్నారు. అనుకున్న తర్వాత కలర్ వేయించడం జరిగింది. ఈ రైలు బండి కలర్ వేస్తే బాగుంటుందని అనుకున్నారు. తర్వాత ఇక డోనర్స్ డోనర్స్ ఉంటారు కదా మేడం, వాళ్ళ ద్వారా ఈ స్కూల్ను డెవలప్ చేయడం జరిగింది.
మరి ఇంత చక్కటి కాన్సెప్ట్తో వచ్చిన పాఠశాలలో ఈ ట్రైన్ ఎక్స్పీరియన్స్ని మనం కూడా ఎక్స్పీరియన్స్ చేయకపోతే ఎలా? నిజంగా చూస్తుంటే ట్రైన్లోకే వెళ్తున్నామా అనే ఫీలింగ్ ఉంది. మనకే ఇలా ఉంటే పిల్లలకి ఏ విధంగా ఉంటుంది? అందుకేనేమో స్ట్రెంత్ పెరిగింది, రెగ్యులర్గా వచ్చే పిల్లల స్ట్రెంత్ కూడా పెరిగింది. ఎలాంటి ఆబ్సెంట్ లేకుండా కూడా ఇంతకు ముందు వచ్చే పిల్లలు ఇప్పుడు రెగ్యులర్గా వస్తున్నారు. దానికి కారణం ముఖ్యంగా ఈ ట్రైన్ కాన్సెప్ట్. ఇక్కడే చదువుతున్న పిల్లలకి ఏ విధంగా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్మా, నీ పేరేంటి?
హాయ్, నా పేరు ప్రవళిక.
నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా బాగా అనిపిస్తుంది. మాకు అప్పుడు ఇట్లా లేకుండే, ఇప్పుడు సార్ వచ్చాక మాకు చాలా ఆనందంగా ఉంది. ట్రైన్ కట్టాడు సార్, మాకు ట్రైన్లో వెళ్తున్న ఫీలింగ్ వచ్చింది. మాకు క్లాస్లో కూర్చున్న ట్రైన్లో కూర్చున్నట్టు అనిపిస్తుంది. మాకు వెళ్తుంటే ట్రైన్లో వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది. సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాము.
ఇంకొక స్టూడెంట్తో మాట్లాడదాం. హాయ్ చిన్న, నీ పేరేంటి?
హాయ్, నా పేరు ఎం సాయిబాబు. నేను నేను ఇక్కడికి సిక్స్త్ క్లాస్లో వచ్చాను. అప్పుడు స్కూల్ని చూస్తే కొంచెం బోర్ బోర్గా అనిపించేది. మాకు రైలు రైలు యొక్క కలర్స్ వేయించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. నా తోటి విద్యార్థులు కూడా ఎంతో సంతోషపడుతున్నారు. వారికి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేవారు కూడా మేము వస్తామంటూ అంటున్నారు. మాకు స్టాఫ్ అందరు కూడా మాతో ఫ్రెండ్లీగా ఉంటున్నారు. మాకు మేము ఇప్పుడు టెన్త్, వీళ్ళని చూశాక మాకు కూడా టెన్ బై టెన్ తెచ్చుకోవాలని కృషి చేస్తూ.
Hi,
Hi, I'm S. Kalyan Rao. I'm studying in tenth class.
ఎలా అనిపిస్తుంది నీకు ఈ train concept?
Okay, I like this uh, concept, and uh, my friends uh, are liking this concept very much. And when we are going into class, I f- we are feeling like going into train, mm. and we have to we are going to study in class, not in class. Uh, bogie means train bogie. Mm. And also before all this, I, I jo- I have joined in eighth class. Mm. I am still now tenth. Uh, there is no this uh, such type of uh, environment in this school.
Average in environment is there. After, after uh, Sri respected uh, Sri K. Ravikumar sir was came, he did change the school, overall school. I think inch by inch he changed the overall school and bring change in us also. And also this school has very f- best friendly teachers. They are teaching very good knowledge and also not only the textbook knowledge, also the another society knowledge also.
మరి ఈ పెయింటింగ్కి ముందు పిల్లల స్ట్రెంగ్త్ ఏ విధంగా ఉంది, ఇప్పుడు పెరిగిందంటూ అంటున్నారు. మరి అదంతా ఎలా సాధ్యమైంది? ఈ పెయింటింగ్ గురించి కొన్ని మాటలు మరొక ఉపాధ్యాయుల ద్వారా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. ముందుగా Suman Tv మీడియా గ్రూప్లకి అందరికీ నమస్కారం. జెడ్పిహెచ్ఎస్ మర్రిముచ్చాల అనేటువంటి గ్రామము సిద్దిపేట జిల్లా కొమరేలు మండలంలో ఉంది. ఈ ఇంతకుముందుకున్నటువంటి స్ట్రెంత్ దాదాపు నలభై మంది ఉండే. ఇక్కడికి వచ్చినటువంటి హెడ్ మాస్టర్ గారి యొక్క ప్రోత్సాహంతో మా ఉపాధ్యాయులు అందరం కలిసి మేము బడిబాట కార్యక్రమంలో ప్రతి ఇంటింటికి తట్టి మా యొక్క ఎక్స్పీరియన్స్ని పిల్ల పేరెంట్స్కు చెప్పి మా యొక్క విధానం మేము ఏ విధంగా చదువు చెప్తామనేటువంటి వివరణ వాళ్ళకు చెప్పడం వల్ల ఈ నలభై ఉన్నటువంటి స్ట్రెంత్ను దాదాపు ఒక అరవై స్ట్రెంత్ వరకు తీసుకురావడం జరిగింది. గ్రూప్ మొత్తం, టీం మొత్తం, మా ఉపాధ్యాయుల యొక్క టీం మొత్తము ఇంటింటికి వెళ్ళి మా యొక్క ఎక్స్పీరియన్స్ అంతా వాళ్ళకి చెప్పి మేము మా పాఠశాలకు పంపండి, పంపిన తర్వాత ఒక రెండు నెలలు చూడండి, మా యొక్క మేము చెప్పేటువంటి ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంటుంది మీరు అబ్జర్వ్ చేయండి, అవసరం అనుకుంటే మీరు వారానికి రెండు సార్లు మా పాఠశాలకు వచ్చి విజిట్ చేయండి, మీ మీ యొక్క విద్యార్థుల యొక్క ఎడ్యుకేషన్ ఏ విధంగా ఇక్కడ జరుగుతూ ఉందన్నటువంటి ఉద్దేశంతో మేము వివరించడం వల్ల ఈ పాఠశాలకు సంఖ్య పెరగడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి బిల్డింగ్లకు ఉన్నటువంటి కలర్స్ ఆకర్షితులై తర్వాత అక్కడ ఉన్నటువంటి ఈ ఆటపాటల యొక్క ఆకర్షితులై పిల్లలు ప్రభుత్వ పాఠశాలకి తక్కువ రావడం వల్ల మేము మా హెడ్ మాస్టర్ యొక్క ఆలోచనతోటి ఈ పాఠశాలకు ఒక కొత్త అంటే ట్రైన్ ఆకారంలో ఉన్నటువంటి పెయింటింగ్ను వేయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ యొక్క విలేజ్లో ఉన్నటువంటి విద్యావంతులు, తర్వాత పూర్వ విద్యార్థులు, తర్వాత విద్యా అధికారులు కూడా ఎంతో సహకారం చేసి ఈ యొక్క పెయింటింగ్స్ వేయడం జరిగింది. అదేవిధంగా పూర్వ విద్యార్థులు పాఠశాలలో ఉన్నటువంటి బెంచెస్ కానీ లేకపోవడం వల్ల వాళ్ళ యొక్క సహకారంతో కూడా ఈ బెంచెస్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ పాఠశాలకు రంగులు వేయడము, ఈ విధంగా మున్ముందు కూడా మేము ఇంకా ఈ మా యొక్క సంఖ్యను వంద శాతం దాకా అంటే హండ్రెడ్ మెంబర్స్ అంటే విద్యార్థులు వచ్చేటువంటి విధంగా మేమందరం కూడా మా యొక్క హెడ్ మాస్టర్ యొక్క ఆధ్వర్యంలో మేము కృషి చేస్తామని ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము.
చూసారు కదా, మర్రిముచ్చల గ్రామంలో ఒక కొత్త కాన్సెప్ట్తో వినూత్న పద్ధతిలో స్కూల్కి Train Painting వేసి పిల్లల్ని ఆకర్షిస్తున్నారు. ఈ కాన్సెప్ట్ ద్వారా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పెయింటింగ్ వేయడానికి ముందు స్కూల్లో స్ట్రెంగ్త్ ఏ విధంగా ఉండేది, ఆ తర్వాత ఏ విధంగా ఉంది అనేది కూడా పిల్లల మాటల్లో అలాగే టీచర్స్ మాటల్లో కూడా తెలుసుకున్నాం. అప్పటికి ఇప్పటికీ స్ట్రెంగ్త్ పెరిగింది, పిల్లలు కూడా రెగ్యులర్గా స్కూల్కి వస్తున్నారు, ఈ ఎన్విరాన్మెంట్ అంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారంటూ చెప్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఫెసిలిటీస్తో పాటు ఇలాంటి వినూత్న కార్యక్రమాలు చేపట్టాలి. ఇదే విధంగా పిల్లల్ని ఆకర్షించే విధంగా వాళ్లకు కొత్త కొత్త పద్ధతుల్లో పాఠాలు నేర్పించాలి. కెమెరామెన్ రమేష్తో సంధ్యా, Suman Tv Siddipet.